తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల వేడి పెరుగుతున్న కొద్దీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలు బూమ్రాంగ్ అవుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న, ఇది కేసీఆర్ నైజమని రుజువు అవుతోంది. కోదాడలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బొల్లం మల్లయ్య యాదవ్ను గెలిపించాలంటూ చేసిన ప్రచారం ఇప్పుడు ఆ పార్టీ తీరును ప్రశ్నిస్తోంది. సీఎం కేసీఆర్ తాను ఏ నిర్ణయం తీసుకున్నా ప్రశ్నించేవారు ఉండరన్నట్టుగా నిర్ణయాలు తీసుకుంటారు. అది రాజకీయమైన, ప్రభుత్వ పథకాలైనా, విధాన నిర్ణయాలైనా ఎవరూ తనను ప్రశ్నించరాదని సీఎం కేసీఆర్ భావిస్తారు. తెలంగాణలో బీసీలకు అతి తక్కువ సీట్లు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీసీల కోసం అది చేస్తాం, ఇది చేస్తామంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్తోంది. వచ్చే ఎన్నికల్లో బీసీలు ఎట్లా ఓటేస్తారన్న దానిపై తర్జన భర్జన నెలకొన్న దరిమిలా కేసీఆర్ తీరు అనుమానాస్పదంగా ఉంది. వచ్చే ఎన్నికల్లో అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలని ఆయన తాజాగా ప్రశ్నించారు. యాభై శాతం అరవై శాతం అని నరుకుడు కాదని చైతన్యం చూపాలని ప్రశ్నించారు. కోదాడలో ఎప్పుడూ బీసీలకు అవకాశం రాలేదని, తనే తొలిసారి మల్లయ్య యాదవ్కు టికెట్ ఇచ్చానని చెప్పుకొచ్చారు. బొల్లం మల్లయ్య యాదవ్ ఎన్నికల్లో గెలవడని కొందరు చెప్పారని, కాను నేను మాత్రం బీసీలకు అన్యాయం చేయరాదని టికెట్ ఇచ్చానని కేసీఆర్ చెప్పుకొచ్చారు. మల్లయ్య యాదవ్ను ఓడించేందుకు బలిసినోళ్లంతా కుట్రలు పన్నుతున్నారని, అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలని కేసీఆర్ ప్రశ్నించారు. అయితే కేసీఆర్ చెప్పడం ఒకలా ఉంటుంది, కానీ కేసీఆర్ చేసేది మరోలా ఉంటుంది. తాజాగా అసెంబ్లీ సీట్ల కేటాయింపులో కేసీఆర్ బీసీలకు ఇచ్చిన సీట్లు ఇరవై శాతం మాత్రమే. కేసీఆర్ టికెట్ల కేటాయింపులో బీసీలకు అన్యాయం చేశారని బీసీ సంఘాలు గగ్గోలు పెడుతున్నాయి. బీసీలకు కేవలం ఇరవై టికెట్లు మాత్రమే ఇచ్చారని వారు ఆరోపిస్తున్నారు. గతంలో ఇచ్చిన టికెట్ల కంటే ఈసారి తక్కువ ఇచ్చారని విమర్శలు గుప్పిస్తున్నారు. కానీ పట్టించుకున్న నాథుడే లేడు. నూట పదిహేడు సీట్లలో అరవై ఏడు మంది అగ్రవర్ణాలకే టికెట్లు కేటాయించారని వారు ఆరోపిస్తున్నారు. బీసీలంటే కేవలం రెండు భవనాలు కట్టిస్తే చాలని కేసీఆర్ అనుకుంటున్నారని, రాజకీయంగా పదవులు లభించినప్పుడే ఆత్మగౌరవం సాధ్యమవుతుందని కేసీఆర్ భావించడం లేదా అంటూ వారు మండిపడుతున్నారు. మరోవైపు తెలంగాణలో అత్యధిక జనాభా ఉన్న ముదిరాజులలో ఒకరికి కూడా బీఆర్ఎస్ సీట్ ఇవ్వకపోవడం దారుణమని ఆ సామాజిక వర్గం మేధావులు మండిపడుతున్నారు.